హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పప్పుచారు, వంకాయ కొత్తిమీర కారం కూరని చూపిస్తానండి. రెండూ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని వీటిని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. పప్పుచారుని చింతపండు లేకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కమ్మగా చాలా బాగుంటుంది. ముందుగా పప్పుని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక చిన్న టీ గ్లాసుడు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి మూడు గ్లాసుల వాటర్ వేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ కంటే నెయ్యి అయితే బాగుంటుందండి. నెయ్యి వేడైన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చి. ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పావు స్పూను పసుపు, అర స్పూను కారము, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు టమాటా తరుగు ఒకటి వేసుకుని టమాటాలు మెత్తగా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టి చాలా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత మెత్తగా మెదిపి పెట్టుకున్న కందిపప్పుని వేసుకుని ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఆయిల్ పోపు కంటే నెయ్యి పోపు పెట్టుకుంటే పప్పు పులుసు లేదంటే పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మరిగిన తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక పావు స్పూను, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ కొత్తిమీర కారం కూరని చూద్దాము. ఈ కూర చాలా బాగుంటుందండి. కొత్తిమీర కారం కోసం మీడియం సైజు కొత్తిమీర కట్టని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. ఒక ఆరు వరకు మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి పండినవైతే ఘాటు చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి అనేది మీరు తినగలిగే కారానికి తగినట్లుగా చూసి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే తగినంత వాటర్ని కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఎటువంటి వంకాయలనైనా తీసుకోవచ్చండి, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. పోపు అంతా ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కూర మొత్తానికి ఇప్పుడే సాల్ట్ వేసానండి.
వంకాయ ముక్కల్ని సగం పైగా మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారాన్ని వేసుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర చాలా త్వరగా అయిపోతుందండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని పైన వాటర్ వేసుకుని ఆవిరి మీద మగ్గించుకుంటే వంకాయ ఉడికేటప్పటికి మనమేమి వాటర్ వేయకుండానే ఈ విధంగా ఉడికిపోతుందండి. కొత్తిమీర వేసాం కదండి, అందులోంచి వాటర్ వచ్చి మగ్గుతుంది. మూత పెట్టుకుంటే సరిపోతుంది. మరొకసారి వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఈ విధంగా కూర అంతా బాగా మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కొత్తిమీర కారం తయారైంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెండు రెసిపీలని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.